మనం ఇప్పుడు సాధారణ ఎన్నికల ముంగిట్లో ఉన్నాం. ఇవి దేశ సమైక్యతకు, రాజ్యాంగ రక్షణకు, పౌరుల హక్కులకు అత్యంత ముఖ్యమైనవి. కార్పొరేట్లు మతం కుమ్మక్కయి దేశాన్ని కొల్లగొడుతున్నాయి. బీజేపీ అనుమతిస్తే ఈ దోపిడీకి trinamool congress వంటి ప్రాంతీయ పార్టీలు మద్దతిస్తున్నాయి. కార్పొరేట్ సంస్థలు ఎలక్టోరల్ బాండ్ల ద్వారా పాలకవర్గ రాజకీయ పార్టీలకు వేల కోట్ల చందాలిచ్చి దందా చేసుకోవడం చూసాం. కిడ్ ప్రోకో పద్ధతిలో ప్రజలు ఉద్యోగాలు, ఆరోగ్యం, విద్య, పర్యావరణ వ్యవస్థలన్నిటిపైన దాడికి దిగడం చూస్తున్నాం. పైగా రాజకీయంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య, లౌకిక, గణతంత్ర, సమాఖ్య వ్యవస్థ ఉనికి బీజేపీ పాలనలో ప్రమాదంలో పడింది. అయితే ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలకు ఓ ప్రాధాన్యత ఉంది. దేశంలో ఇంకెన్ని ఎన్నికలు జరుగుతాయో తేల్చే ఎన్నికలు ఇవి. ఒకే దేశం ఒకే ఎన్నిక అని బీజేపీ చెప్తున్నది. అందువల్ల ఇదే చివరి ఓటు అయ్యే అవకాశం కూడా ఉంది. బీజేపీ 10 ఏళ్ల పాలనలో రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రజాస్వామ్య, లౌకిక, సమాఖ్య రిపబ్లిక్ ఉనికి ప్రమాదంలో పడింది. దేశంలో ప్రజాస్వామ్యం లేకుండా లౌకికవాదం ఉండదు. సెక్యులరిజం లేకుండా ప్రజాస్వామ్యం ఉండదు. బీజేపీ RSS మద్దతుతో లౌకిక ప్రజాతంత్ర రిపబ్లిక్ చర్మగీతం పాడుతోంది. ఈ ఎన్నికలలో ఆలోచనల మధ్య పోరు జరుగుతున్నది. ప్రతిపక్ష నేత ఎవరు అని modi ప్రశ్నించారు. ఇక్కడ నాయకుడు ఎవరన్నది సమస్య కాదు, విధానాలు ముఖ్యం. పార్లమెంటు స్థానంలో కార్పొరేట్ ప్రతినిధులు ఉంటారు. కార్పొరేట్లు మతం కుమ్మక్కయి దేశాన్ని నాశనం చేస్తున్నాయి. సహజ వనరులను కూడా కొల్లగొడుతున్నారు. బీజేపీ అనుమతిస్తున్న ఈ దోపిడీకి టీఎంసీ వంటి ప్రాంతీయ పార్టీలు మద్దతిస్తున్నాయి. కార్పొరేట్ సంస్థలు ఎలక్టోరల్ బాండ్ల ద్వారా రాజకీయ పార్టీలకు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టడం చూసాం. లాభాల కోసం ప్రజల ఉద్యోగాలు, ఆరోగ్యం, విద్య, పర్యావరణ వ్యవస్థలు అన్నిటిపైన దాడికి దిగడం చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్, మణిపూర్లు బీజేపీకి విభేజిత విద్వేష విధానాలకు బలయ్యాయి. హిందూ రాష్ట్ర పేరుతో భారతదేశాన్ని ఫాసిస్టు మతపరమైన దేశంగా మార్చే ప్రణాళికతో RSS అడుగులు వేస్తుంది. అయితే ఇటువంటి దుష్ట పన్నాగాలకు ముగింపు పలికే అవకాశాన్ని ఈ ఎన్నికలు మనకు అందించాయి.